దానికి ఒక శాంక్టిటీ వచ్చింది. దూరంగా నుంచి చేతులు పక్క చేతులు. Chillakur గ్రామంలోని మేదర కాలనీలో నిన్న మధ్యాహ్నం జరిగిన హత్య కేసులో చనిపోయిన అచి ప్రవీణ్, అతను గతంలో చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అతని మీద రీసెంట్గా one month back rowdy sheet కూడా ఓపెన్ చేయడం జరిగింది. అతను గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితం అతనికి ఉన్న ఒక ప్రేమ దానికి సంబంధించిన విషయమై రెండు సంవత్సరాల క్రితం పెద్దలు మధ్యస్థం చేసి ఆమెకు వివాహం చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడాను అచి ప్రవీణ్ ముందు నుంచి అప్పటి నుంచి వివిధ రకాలైన కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వడం, అల్లరి చిల్లరగా తిరగడం చేస్తూ ఉంటాడు. మొన్న ఇరవై మూడో తారీఖు రాత్రి మృతుడు బండారి సుబ్రహ్మణ్యం అలియాస్ మణి, అదే ప్రాంతానికి చెందిన Chillakur వడ్డిపాలెంకి ప్రాంతానికి చెందిన అతనే. ఇతను ప్రస్తుత తన పనుల నిమిత్తం బయట ప్రాంతాల్లో పనులు చేసుకుంటూ ప్రస్తుతం రేణిగుంట సమీపంలో ఉంటా ఉన్నాడు. అతనికి ఫోన్ చేసి, గతంలో నువ్వు మధ్యస్థం చేస్తున్నావు, ఆ మధ్యస్థానికి సంబంధించి నాకు సమాధానం చెప్పాలి అని చెప్పేసి అతనికి ఫోన్ చేసి రెట్టించి వాదులాడటం జరిగింది. దానికి సంబంధించిన నువ్వు రాకపోతే ఉదయానికల్లా మీ తల్లిని లేదా మీ బంధువుల్ని చంపుతాను, నిన్ను చంపుతాను అని చెప్పేసి ఫోన్లో వాగ్వాదం జరుగుతుంది ఇద్దరికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముద్దాయి బండారి సుబ్రహ్మణ్యం ఉదయాన్నే వచ్చి నిన్న ఉదయం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడడం జరిగింది. అదే సమయంలో అక్కడికి వచ్చిన మృతుడు అచ్చి ప్రవీణ్ ముద్దాయితో కూడా వాదులాడతాడు. ఆ వాదులాడిన తర్వాత అక్కడ ఉన్నవాళ్ళు వీళ్ళిద్దరినీ కూడా మళ్ళీ గొడవ ఆడతారని చెప్పేసి పంపించడం జరుగుతుంది. అదే సమయంలో మృతుడి తల్లి అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులకి ఇచ్చి అతన్ని దూరంగా పంపించమని చెప్తే అతను వచ్చేసి మేదర్ కాలనీలో ఉన్న అతని మిత్రుడు దగ్గర కోళ్లఫారం దగ్గర కూర్చొని ఉండగా ముద్దాయి అక్కడికి కూడా వెళ్ళి ముందుగానే ఇతన్ని బ్రతకనిస్తే భవిష్యత్తులో నాకు నా కుటుంబ సభ్యులకి ఏదైనా ప్రమాదమే అనే ఉద్దేశంతో పథకం ప్రకారం అతనితో పాటు తెచ్చుకున్న చాకుతో ముద్దాయి దగ్గరికి మేదర్ కాలనీకి వెళ్ళి అతని మీద మళ్ళీ గొడవ పెట్టుకొని ఇద్దరు కొట్టుకుంటున్న సమయంలో కత్తితో విచక్షణారహితంగా అతని ఛాతీలో పొట్టలో పొడవడం జరుగుతుంది. అదే సమయంలో అచ్చి ప్రవీణ్ మృతుడు పరిగెడుతూ వడ్డిపాలెం వైపు పారిపోతుండగా ఇతను మళ్ళీ బ్రతికితే ప్రాణాల ప్రమాదం అని చెప్పేసి ముద్దాయి అతన్ని వెంబడించి ముందు ఉన్న ఖాళీ ప్రదేశంలో అతని గొంతు కోసి చంపేస్తాడు. ఈరోజు రాబడిన సమాచారం మేరకు ఈ కేసులో ముద్దాయి అయిన బండారి సుబ్రహ్మణ్యం అలియాస్ మణిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మొత్తం కూడాను ప్రత్యక్ష సాక్షుల్ని అందరినీ వీడియో వాంగ్మూలం ఈ సాక్షి యాప్లో చక్కగా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్, వీళ్ళ మూమెంట్ ఎలా ఉన్నది అనేది టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇంకా తీయాల్సి ఉంది. ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా తీసి సీనియర్ అధికారుల ఉత్తర్వుల మేరకు ఇదన్నీ కూడా సాక్ష్యాన్ని నమోదు చేసి చర్యలు తీసుకోబడతాయి.
సార్, ఈ హత్య కేసులో పరోక్షంగా ఎవరైనా ఇంకా వేరే అదర్ పర్సన్స్ ఎవరైనా పాత్ర ఏమైనా ఉందా?
ఇది సడన్గా అప్పటికప్పుడు ఆ రోజు రాత్రి అతను ఏదైతే మందు తాగి గతంలో ఉన్న తన ప్రేమ పరిచయానికి దానికి సంబంధించి అప్పటికప్పుడు జరిగిన గొడవే కానీ అది వేరే దానికి ఎవరు ప్రోద్బలం కానీ వగేరా కానీ ఇప్పటి వరకు పరిశీలించలేదు. ఇంకా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో పరిశీలించాల్సి ఉంది. ఇంకా ఏదైనా కనుక ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రత్యక్ష సాక్షుల కథనాన్ని తీసుకొని వీడియో వాంగ్మూలం తీసుకున్న దాని ప్రకారంగా సుబ్రహ్మణ్యం ఒక్కడే తనతో గొడవపడడం జరిగింది. ఆ పొడిచిన సమయంలో కానీ అక్కడ ఉన్న ప్రదేశంలో కానీ అంతా కూడాను మొత్తం లొకేషన్తో సహా తీసుకోవడం జరుగుతుంది.